ఇంకో విషయం అండి, ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నాము, యాక్చువల్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటిది లాస్ట్ టైం నేను ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పబ్లిక్ టాక్ తీసుకోవడానికి నేను వచ్చాను. వచ్చినప్పుడు పబ్లిక్ గా బీఫ్ బిర్యానీ, బీఫ్ చపాతీ, ఏ కూర ఎలా ఎంత వస్తుంది చూశాను. నాకు ఫస్ట్ ఆశ్చర్యపోయింది అక్కడ. అసలు ఇక్కడ బీఫ్ బండి వచ్చిందంటే స్లాటర్ హౌస్ పక్కన ఉంది కదా, అధికారులు మీరు ఏం చేస్తున్నారు? యాక్చువల్లీ మా కళ్ళకి కనపడుతుంది, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను లోపించింది ఇక్కడ మీ అధికారుల కళ్ళకి ఎందుకు కనపడట్లేదు అంటే ఫస్ట్ పాయింట్.
ఓకే,
రెండోది, వీడియోస్ మా దాకా వచ్చిన
మీరు అన్నది ఒక్క నిమిషం, ఫస్ట్ పాయింట్కే రండి.
తర్వాత ఇప్పుడు యంత్రాంగం కదిలింది, ఎప్పటివరకు మీరు ఏం చేస్తున్నారు?
ఫస్ట్ పాయింట్ అనండి.
గొడ్డు మాంసమే కదా, ఆవు మాంసం గొడ్డు మాంసమే కదా, మరి ఏమన్నా దానికైనా పోర్క్ లాంటిది అంటే ఏమన్నా ఉందా?
సార్, గేదెలు కూడా కట్ చేయడానికి పిఠాపురం లేదు సార్.
పర్మిషన్ అనేటువంటిది ఎక్కడా లేదు, అది తెలియదు.
లేదు, గేదెలు కట్ చేయడానికి కానీ ఆవులు కట్ చేయడానికి కూడా లేదండి, పిఠాపురంలో లేదు సార్.
ఏదైతే ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసాం, కేసులు రిజిస్టర్ చేసాం.
యుద్ధ మేము కోరుకుంటుంది ఒకటే సార్, ఎందుకంటే ఇది చట్ట ప్రకారం రాజ్యాంగాన్ని, ఎందుకంటే ప్రభుత్వం మారింది సార్, క్లియర్ గా చెప్తున్నాం. ఒకప్పుడు ప్రభుత్వంలో చాలా జరిగాయండి, కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది సార్. ఒక డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మాకు ఉన్నారు సార్. ఆయన రక్షణ మాకు మా రక్షణ కాదు సార్, ప్రకృతి గోమాతల రక్షణ అందరూ కూడా డిప్యూటీ సీఎం గారిదండి. కాబట్టి ప్రభుత్వం మారింది, పాలన మారింది, యంత్రాంగం కూడా మారాలి సార్. ఎందుకంటే ఇప్పుడు మొన్న చెప్పారండి మన హోమ్ మినిస్టర్ గారు, యథా రాజా తథా సైనిక్. కాబట్టి రాజు అలా ఉంటే ఎన్ని అలాగే జరిగాయి సార్. కానీ ఇప్పుడు రాజు సరైన వాళ్ళు వచ్చారు, అసలే సరైన అందరినీ రక్షించాలి, సమగ్రంగా రాజ్యాంగబద్ధంగా పాలన జరగాలనే వ్యక్తులు వచ్చారు. కాబట్టి సార్ ఇప్పుడు మీరు ఉక్కు పాదం మోపే చర్యలు తీసుకోండి సార్. యుద్ధ ప్రాతిపదికన అక్కడ షాపులు వారం కట్ట కాదు సార్, ఈ 3 రోజుల్లోనే ఆ షాపులు తొలగించాలని మీ హ్యాండ్ ఓవర్ లో చేసుకోవాలి సార్. ఎందుకంటే ఎంత దారుణం సార్, ఇక్కడి నుంచే తీసుకుని వెళ్తున్నారు సార్.
వెంకటేష్ గారు, మీ సపోర్ట్ ఏమైనా ఉంటుందా? మీ సపోర్ట్ ఏమైనా ఉంటుందండి?
ఏదండి మా ఏది సపోర్ట్ అంటే సార్, మేము పరంగా మొత్తం అధికార పరంగా చెప్తున్నాం సార్, దేనికైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నాం సార్ మేము.
అదే వెళ్ళేటప్పుడు కూడా
ఎందుకంటే మేము కన్న తల్లిలాగా పూజించుకునే తల్లి గోమాత అండి. నాకు చిన్నప్పుడు కూడా బాగోపోతే ఆ యొక్క ఆయుర్వేదంతో, ఆవు పాలు యొక్క ఆయుర్వేదంతో బతికినోడండి. కాబట్టి ఇది అందరికీ రక్షణ అండి. చట్టాలు ఉన్నాయి, చట్టాలను మాత్రం అమలుపరచండి సార్. మొన్న నాగబాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు అధికారులు ఫ్రీ హ్యాండ్స్ లో ఉన్నారు, చట్టాలను చట్టాలుగా అమలుపరచండి. ఇప్పుడు 5 ఏదైతే షాపులు ఉన్నాయో వాటిని డెమాన్స్ట్రేషన్ చేయాలి సార్. వాటిని షాపుల్ని కరెంట్ కట్ చేసి లేకపోతే అంటే చాట్ మడక పెడితే సార్, మేము డైరెక్ట్ గా వెళ్ళామనుకో సార్, ఏది జరిగినా కూడా బాధ్యత మాత్రం అధికారులదే. కొంతమంది అధికారులు కాసులు కొక్కుద్ది సార్, మేము క్లియర్ గా చెప్తున్నాం. దయచేసి మీరు పెద్దలు, మీకు పూర్తిగా, ఎందుకంటే మీరు అవగాహన లేదు, ఎందుకంటే మీరు గట్టిగా వచ్చిన కానీ కూడా చాలా మార్పులు వచ్చాయండి, దాన్ని ఒప్పుకుంటాను. కానీ ఇలాంటి దాని మీద ఉక్కుపాదం
కాదు కాదు, అవన్నీ ఉండండి, కానీ ఇవి మాత్రం ఖచ్చితంగా అయితే నేను చెప్తానో అదే జరుగుతుంది.
సార్.
ఏ విధమైన అంబిక్యూటీ అక్కర్లేదు. ఏదైనా ఉన్నా రైజ్ చేయండి, అలర్ట్ చేస్తాం.
ఈ షాపులు మాత్రం యుద్ధ ప్రాతిపదికన మాత్రం తొలగించాలి సార్. మీరు ఆ స్థలాన్ని మీరు ఎందుకంటే ఆగుతుంది సార్.
ఇది చాలా
ఇంకో విషయం సార్, ముఖ్యమైన విషయం ఏంటంటే చంపిన తర్వాత ఆ మాంసాలను వేడి చేసి హీట్ చేసి కొన్ని కెమికల్స్ కలిపి నూనె డాల్డాలు తీసి పిఠాపురానికి పాస్పోర్ట్ సెంటర్లకి, జిల్లా పాస్పోర్ట్ సెంటర్లకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల దందా చేస్తున్నారు సార్. దాని మీద
ఇక్కడే ఆయిల్ తయారీ ఉందండి, ఇందిరానగర్ దగ్గర ఆయిల్ తయారీ గోమాంసం నుంచి.
ఇక్కడ తయారు చేస్తున్నారు సార్ ఆయిల్. అది ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసి క్షీణించిపోయి చచ్చిపోతారండి జనాలు.
ఖచ్చితంగా మీరు పిఠాపురాన్ని ఆయిల్ కొనుక్కుంటే అది తింటారండి.
శక్తిపీఠం సార్ ఇది. విదేశాలు దేశాలు మొత్తం అన్ని వస్తుంటారు ఇక్కడ.
ఇంకో విషయం సార్ క్లియర్ గా చెప్తున్నాం సార్, ఈ శక్తి పీఠాన్ని కాపాడుకోవడం కోసం మా ప్రాణానికి సైతం కూడా లెక్క చేయడం కూడా ఏముందా సార్?
అలాంటిదేం లేదు.
అదే కాదు సార్ జరుగుతుంది. మేమేమి ఇక్కడ కంప్లైంట్ చేస్తుంటే ఇక్కడ కంటిన్యూషన్ తీసుకెళ్ళాలంటే మాకు ప్రాణహాని ఉంది. మా కోసం మీ ఇంటి దగ్గర ఎక్కి తిరుగుతున్నారు సార్ వాళ్ళు. కానీ మేమేమి మాకు ఇబ్బంది ఏమి లేదు సార్. జరగవలసింది ఏంటంటే ఆయన చూసుకుంటాడండి. కానీ మేము ఉన్నంత వరకు మాత్రం ఈ శక్తి పీఠాన్ని రక్తపీఠంగా మాత్రం మార్చలేము సార్. ఇది మా ఎందుకంటే ఇప్పుడు వచ్చి సీఏ గారు కూడా మేము విన్నపించుకుంటున్నామండి, మాకు ప్రాణహాని ఉంది, గోరక్షణ జరగాలి.
అట్లా అలా కాదు, ప్లీజ్ ప్లీజ్
ఉంది సార్, గోరక్షణ జరగాలి.
ఇప్పుడు ఇదంతా మనం ఇదంతా.
అలాగేం లేదు.
అందరికీ నమస్కారం. గత రాత్రి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, వారి సిబ్బంది, అట్లాగే స్థానిక పిఠాపురం టౌన్ పోలీస్ అందరూ కలిసి సంయుక్తంగా పట్టణంలో ఒక అనాథరైజ్డ్ ప్రెమిసెస్లో యానిమల్ స్లాటరింగ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. తద్వారా కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇటువంటి విషయాల మీద వివిధ మాధ్యమాల్లో చాలా అలార్మింగ్ సిచ్యువేషన్ ఉన్నట్టుగా ప్రచారం జరగడంతో వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు సంబంధిత ట్రేడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మండల్ లెవెల్ స్టేక్ హోల్డర్స్గా పోలీస్ శాఖ తరఫున మేము కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అందులో ఖచ్చితంగా పర్టికులర్ ట్రేడ్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ Prevention of cow slaughtering and Preservation of Animals Act 1977 ప్రకారం అందులో ఉన్న నిబంధనలన్నింటినీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. స్పెసిఫైడ్ ప్లేసెస్లో తప్ప స్లాటరింగ్ అనేది ఎక్కడ పడితే అక్కడ చేయకూడదని, ప్రొహిబిషన్ లిస్టులో ఉన్న యానిమల్స్ ఆవు, దూడ అటువంటి వాటిని దేన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ సందర్భాల్లోనూ స్లాటరింగ్ చేయకూడదని నిబంధనలన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. నిన్న రిజిస్టర్ చేసిన కేసు మీద కూడా సంబంధిత చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో వారి దగ్గర నుంచి ఒక కంటెన్షన్ వచ్చింది. గతంలో మన దగ్గర షాండీ ఉండేది, యానిమల్ షాండీ. ఆ ఏరియాలో ఇదివరకు 5 acres land ఇచ్చారు. ఏదో న్యాయ వివాదంలో ఉండటం వల్ల అది ఆగిపోయిందని. సో అటువంటిది ఏదన్నా ఉంటే కమిషనర్ గారు సానుకూలంగా స్పందించారు. అటువంటి రికార్డు ఉండి వెసులుబాటు కనుక ఉంటే ఖచ్చితంగా దాన్ని కౌన్సిల్లో పెట్టి దాన్ని రిస్టోర్ చేయడానికి ఏర్పాటు చేస్తామని చెప్పారు. అప్పటి వరకు ఎక్కడ పడితే అక్కడ ఇళ్ల మధ్యలోనూ అన్లైసెన్స్డ్ ప్లేసెస్, అనాథరైజ్డ్ ప్లేసెస్లో స్థానిక వెటర్నరీ డాక్టర్ గారి దగ్గర సర్టిఫికేషన్ లేకుండా ఏ విధమైన మాంస విక్రయాలు అట్లాగే స్లాటరింగ్ కూడా జరగద్దని వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ మీటింగ్ ద్వారా మిమ్మల్ని కూడా కోరుతున్నాను, ఎటువంటిది ఏదన్నా అటువంటిది ఏర్పాట్లు ఎక్కడన్నా అనాథరైజ్డ్ స్లాటరింగ్ జరిగితే మీరు కూడా సంబంధిత శాఖలకి సమాచారం ఇవ్వాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. అట్లాగే ఈ ప్రొఫెషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడికి మీటింగ్ రాని వాళ్ళకి మీ ద్వారా మా మున్సిపల్ అధికారుల తరఫున, పోలీస్ శాఖ తరఫున నా మనవి ఏంటంటే, నియమించిన నిర్దేశించబడిన ప్లేసులో మాత్రమే, స్థలాల్లో మాత్రమే పర్మిషన్ ఉన్న జీవాలను మాత్రమే మీరు ప్రొవిషన్కి వాడాలి. కానీ ప్రొహిబిటెడ్ యానిమల్స్ దేన్ని కూడా మీరు స్లాటరింగ్కి వాడకూడదు అనే ఉద్దేశంతో మీరు గమనించాలని మీ ద్వారా కోరుతున్నాను.